జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించి కూడా ఈ రోజు నోటిఫికేషన్ వచ్చింది. ఈ రోజు నుంచి ఇరవై ఒకటో తేదీ వరకు కూడా నామినేషన్లు స్వీకరించనున్నారు. ఇక ఇరవై రెండవ తేదీన అయితే నామినేషన్ల పరిశీలన ఉంటుంది. ఇరవై నాలుగో తేదీ వరకు అంటే ఇరవై నాలుగో తేదీ లోపు అయితే నామినేషన్ల ఉపసంహరణకు సంబంధించి కూడా గడువు అయితే విధించారు. ఇక నవంబర్ పదకొండున అయితే ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించి కూడా ఎన్నిక జరగనుంది. నవంబర్ ఫోర్టీన్త్ రోజున అయితే ఈ ఉప ఎన్నికకు సంబంధించి కూడా ఫలితాలు అయితే రానున్నాయి. ప్రస్తుతం మనం షేక్పేట ఎంఆర్ఓ ఆఫీస్ ముందు అయితే ఉన్నాం. ఇక్కడనే అయితే ఆ నామినేషన్ స్వీకరిస్తారు. రిటర్నింగ్ అధికారి ఇక్కడనే నామినేషన్ స్వీకరిస్తారు. ఎవరైతే అభ్యర్థులు పోటీ చేయాలనుకుంటారో వారు షేక్పేటలోని ఎంఆర్ఓ ఆఫీస్కి వచ్చి అయితే ఇక్కడ నామినేషన్లు వేయాలి. మనం చూసుకోవచ్చు. ఇందుకు సంబంధించి కూడా ఇక్కడ పోలీసులు కూడా అన్ని ఏర్పాట్లు చేశారు. వంద మీటర్ల నుంచి ఎవరిని కూడా లోపలికి అలౌ చేయకుండా అయితే ఇక్కడ పోలీసులు కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేశారు. అయితే ఇప్పటికే పలు స్వాతంత్ర అభ్యర్థులు అయితే నోటిఫికేషన్ అదే నామినేషన్ దాఖలు చేసినప్పటికీ కూడా ప్రధాన పార్టీల నుంచి ఇప్పటి వరకు కూడా ఎవరైతే ఇక్కడ నామినేషన్ అయితే దాఖలు చేయలేదు. అయితే జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక గురించి మనం మాట్లాడుకున్నట్లయితే ఇక్కడ మాగంటి గోపినాథ్ ఎమ్మెల్యేగా ఉండేవారు. ఆయన మరణంతో అయితే ఇక్కడ ఉప ఎన్నిక అయితే వచ్చింది. ఉప ఎన్నిక వచ్చిన నేపథ్యంలో అయితే బీఆర్ఎస్ నుంచి మాగంటి గోపినాథ్ సతీమణి మాగంటి సునీతకు బీఆర్ఎస్ టికెట్ ఇస్తుంటే ఇటు కాంగ్రెస్ నుంచి నవీన్ యాదవ్ పోటీ చేస్తున్నారు. అయితే ముఖ్యంగా మనం మాట్లాడుకోవచ్చు, ఇటు BJP నుంచి కూడా ఇంకెవరు క్యాండిడేట్ అనేది తెలియరాలేదు. అయితే ముఖ్యంగా ఈ బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య ప్రధానంగా పోటీ ఉండే అవకాశం ఉందని చెప్పేసి కూడా అయితే ఆ చర్చలు కొనసాగుతున్నాయి. ముఖ్యంగా మనం చూసుకోవచ్చు, కొన్ని సర్వే సంస్థలు కూడా సర్వేలు చేస్తున్నట్లయితే మా సమాచారం అందుతుంది. సో ఆ నవంబర్ పదకొండున వచ్చేసి జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక సంబంధించి కూడా పోలింగ్ జరగనుంది. ఫోర్త్ రోజు అయితే పోలింగ్ అంటే కౌంటింగ్ సంబంధించి కూడా ఫలితాలు అయితే రావాలని చూసుకుంటున్నారు. ఇక్కడ office out returning of officer by elections sixty one Jubilee Hills assembly constituency అని చెప్పేసి కూడా ఇక్కడ బోర్డు ఏర్పాటు చేశారు. ఇక్కడ ఎవరైతే అభ్యర్థులు పోటీ చేయాలనుకుంటారో ఇక్కడికి వచ్చి అయితే నామినేషన్ వేయాల్సి ఉంటుంది. ప్రస్తుతానికి అయితే ఇరవై ఒకటో తేదీ వరకు కూడా నామినేషన్లు అయితే స్వీకరిస్తారు. ఆ తర్వాత ఇరవై రెండో తేదీ పరిశీలన, ఇరవై నాలుగో తేదీ లోపు అయితే ఆ విత్ డ్రాక్ అయితే అవకాశం ఉంది. నవంబర్ పదకొండు ఎలక్షన్స్, ఫోర్టీన్త్ రోజు అయితే నవంబర్ ఫోర్టీన్త్ రోజు ఎన్నికల ఫలితాలు అయితే రానున్నాయి.